ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుంటూరు జిల్లా మాజీ కలెక్టర్ డాక్టర్ బూర్ల రామాంజనేయులు ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలంలోని దాసుపాలెం గ్రామాలలో బీసీ ఎస్సీ కాలనీలలో పర్యటించారు. బాబు షూరిటి - భవిష్యత్ కు గ్యారెంటీ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు అందబోయే పథకాల గురించి వివరించారు. గ్రామ ప్రజలకు రానున్న ఎలక్షన్లలో నారా చంద్రబాబు నాయుడిని మనందరం కలిసి గెలిపించి రాష్ట్రానికి మళ్లీ సీఎంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా తెలుగుదేశం మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువత పాల్గొన్నారు.
కోరుకుంటుందంటే ఒక నిరంకుశ పాలన చేసే వాళ్ళకి, ఒక పెత్తందారికి, ప్రజలందరూ కూడా ఇలాగే ఉండాలి, నేను అలాగుంటేనే నా మాట వింటారనేటువంటి ఒక నిరంకుశవాదికి ఉండాల్సిన లక్షణాలన్నీ జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. లేకుంటే ఎన్టీ రామారావు గారు ఐదు సెంట్లు స్థలం ఇచ్చి ఇండ్లు కట్టించాడు ఆ రోజుల్లో. సరే, భూముల రేట్లు పెరిగినాయి, భూములు ఇచ్చే వాళ్ళు కూడా తక్కువైపోయారు. రెండున్నర సెంట్లు, మూడు సెంట్ల వరకు స్థలాలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఈయన